Friends, welcome to our channel. Rajendra Prasad చెప్పినట్టుగానే శ్రీయ, శ్రీకర్, పల్లవి వీళ్ళంతా కూడా కలిసి ఫామ్ హౌస్ దగ్గరికి అయితే వెళ్తారు. అబ్బా, అక్కడ ఉన్న ఏదో ఒకటి పనులు, ఏవో ఒకటి రూల్స్, రెగ్యులేషన్స్. ఇప్పుడు నాకు చాలా ప్రశాంతంగా ఉంది. ఊరు వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పుడే ఊపిరి పీల్చుకున్నట్టు ఉంది అని చెప్పేసి శ్రీయ అయితే అంటూ ఉంటుంది. అవును, నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఈ వెదర్, అంతేకాకుండా ఈ గ్రీనరీ, అబ్బా ఎంత హాయిగా ఉందో. ఇప్పుడు మనం అందరం కూడా కలిసి సెల్ఫీలు తీసుకుందామా అని చెప్పేసి సెల్ఫీ అయితే తీసుకుంటూ ఉంటారు. ఇక ఫామ్ హౌస్కి వచ్చామంటే ఈవినింగ్ ఇంటికి వెళ్ళే వరకు ఒకటే ఎంజాయ్మెంట్ ఉంటుంది అని చెప్పేసి వాళ్ళల్లో వాళ్ళు అనుకుంటూనే హ్యాపీగా అయితే ఫీల్ అయిపోతూ ఉంటారు. ఈ లోపల తోటమాలొచ్చి నమస్కారం బాబు అని అనగానే, నమస్తే, మా నాన్నగారు ఇక్కడికి వచ్చిన తర్వాత మిమ్మల్ని కలవమని చెప్పారు అని అనగానే, అదా బాబు, ఇక్కడ ఇవంతా కూడా ఉన్నాయి కదా, వీటన్నిటికీ కూడా మీరు దుక్కి దున్నాలి, అంతేకాకుండా వీటన్నిటికీ ఈరోజు నీరు కూడా పట్టాలి, ఇవన్నీ దగ్గరుండి నాన్నగారు మీ చేతే చేయించమని చెప్పారు అని అనగానే ఒక్కసారిగా వీళ్ళ ఆశలన్నీ కూడా అడియాసలైపోయాయని పల్లవి వాళ్ళైతే షాక్కి గురి అవుతారు. ఏంటి ఇదంతా కూడా మేం చేయాలా, మా వల్ల కాదు అని అనగానే, అలాగే అమ్మగారు, మీరు ఏం చెప్తే అదే చెప్తాను అయ్యగారితో అని అనగానే, ఏం చేస్తాం, ఆస్తి కోసం ఏదైనా చేయాల్సి వస్తుంది అని చెప్పేసేసి అనుకుంటూ, సరే అయితే ఏం చేయాలో చెప్పండి అని అనగానే, బాబు ఇలా జీన్స్ ప్యాంట్లు ఇవన్నీ వేసుకుంటే ఈ పని చేయలేవు, కాబట్టి మీకు కావలసినవన్నీ కూడా ఆ గదిలో ఏర్పాటు చేశాను, మీరు వెళ్ళి చక్కగా అలా రెడీ అయ్యి రండి, ఈ లోపల నేను ఏం చేయాలో చెప్తాను అని అనగానే, సరే అయితే నేను చెప్పేసి ఆ జీన్స్ ప్యాంట్లు అవి ఇవి మొత్తం డ్రెస్ చేంజ్ చేసుకొని ఒక పూర్తిగా రైతులా మారిపోయి మొత్తానికి పంచ అవన్నీ కూడా కట్టుకొని ఇక పొలం పనులు చేసిన రైతులు ఎలా ఉంటారో అలానే రెడీ అయ్యి కూడా నలుగురు బయటకైతే వస్తారు. ఇక గుణపం, పార ఇవన్నీ కూడా ఇచ్చి పక్కన ఉన్న కలుపు మొక్కలన్నింటినీ కూడా తీసి మట్టిని గుల్లగా చేసి మట్టిని రౌండ్గా చేస్తే అందులో నీళ్లు పోయొచ్చు అని అనగానే, సరే పదరా కమల్, ఒక పట్టు పడదాం, ఇందుట్లో కూడా ఆనందం ఉంటుంది, ఎప్పుడు ల్యాప్టాప్లు అంతేకాకుండా బిజీ బిజీ ఇలాగా కనీసం ప్రకృతికి దగ్గరగా అయినా ఉన్నట్టుంటుంది అని చెప్పేసి వీళ్ళిద్దరూ మాత్రం పదరా అన్నయ్య అని చెప్పేసి హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. అమ్మా అక్కడ బిందెలు ఉన్నాయి కదా, వాటితో మీరు పొలాలకి నీరు పట్టండి అని అనగానే, అసలు ఇక్కడ వాటర్ ఎక్కడున్నాయి అని అనగానే, అదిగోండమ్మా అక్కడే పంపుంది కదా అని అనగానే, ఆ పంపు కొట్టుకుంటూ నడుం నొప్పితో వాటిని బిందెలతో మోస్తూ వీటన్నిటికీ కూడా చెట్లకు నీళ్లు పెట్టేసరికి విపరీతమైన నడుం నొప్పి అయితే వచ్చేస్తుంది. మొత్తానికి నడుం నొప్పులతోటి రాజేంద్ర ప్రసాద్ ఎక్కడి దాకా అయితే దుక్కి దున్ని పొలాలకి నీళ్లు పెట్టమన్నాడో అదంతా కూడా చేస్తూ వీళ్ళైతే బిజీగా ఉంటారు. మరోపక్క అవని అక్షయ్ వాళ్ళు ఊర్లో అంతా కూడా తిరుగుతూ ఉంటారు కదా. ఆ టైంలోనే స్కూల్లో పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఈరోజు మీరు వెళ్ళొద్దు అని కోటిలింగం ఏకలింగం అయితే చెప్తాడు కదా. సరే అని చెప్పేసేసి అవని వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఆరాధ్య అక్కడ ఆడుకుంటూ కనిపిస్తుంది. ఇక వెంటనే ఏవండి ఒకసారి ఆరాధ్య చూడండి, కొత్త ప్లేస్ అని కూడా లేకోకుండా నిజం చెప్పాలి అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక అవుట్డోర్ గేమ్స్లో కూడా బాగా పార్టిసిపేషన్ చేస్తుంది అని అనగానే అవును ఆరాధ్య చాలా బాగా ఉంది అని చెప్పేసి, ఏంటి ఆరాధ్య ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నావా అని అనగానే అవును మీరేంటి స్కూల్కి వెళ్ళలేదా, ఇవాళ ఎగ్జామ్స్ అంట కదా అని అనగానే లేదు మా ఊర్లో స్కూలే లేదు, ఇక ఎగ్జామ్స్ ఏం జరుగుతాయి, ఇక స్కూల్కి వెళ్ళాలి అంటే చాలా దూరం వెళ్ళాలి, సాయంత్రం వచ్చేసరికి చీకటి పడిపోతుంది అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు పొరుగురులో ఉన్న స్కూల్కి వెళ్ళనివ్వటం లేదు అని చెప్పంగానే ఒక్కసారిగా అక్షయ్ వాళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటారు. అంటే ఏకలింగం మనల్ని చాలా మోసం చేస్తున్నాడు మావయ్య గారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే ఏకలింగం నిజంగా ఇంత మోసం చేస్తాడు అనుకోలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, నమస్కారం అయ్యా రాజేంద్ర ప్రసాద్ గారు, మీరు వచ్చి 2 రోజులైందన్నా మిమ్మల్ని చూడలేకపోయాను, హాస్పిటల్లో ఉన్నాను, పొరుగురు నుంచి వచ్చేసరికి టైం పట్టింది అని అనగానే, అదేంటది పొరుగురికి వెళ్ళటం ఏంటి, మన ఊర్లోనే హాస్పిటల్ ఉంది కదూ అని అనగానే, ఏం చెప్పమంటారయ్యా, ఆ సర్పంచు ఏకలింగం హాస్పిటల్ని మూయించేశాడు, అక్కడ తన ఇష్టాసారమే జరుగుతుంది అని అనగానే ఇద్దరికీ కూడా పూర్తిగా నిజాలైతే తెలిసిపోతాయి. అంటే ఇక అమ్మ పేరు మీద ఉన్న ఆస్తులన్నీ కూడా ఊరి మొత్తానికి కూడా మంచిగా కాపాడమని ఇస్తే వీడు స్వంతానికి స్వలాభానికి వాడుకుంటున్నాడా, వీడి సంగతి తేల్చాల్సిందే అని చెప్పేసి అనగానే, అవును మావయ్య, అతన్ని నమ్మినందుకు ఇంత ఇది చేస్తాడా, ఈ ఊరి ప్రజలందరికీ ఇంత బాధ పెడతాడా, పదండి వెళ్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ అక్కడికైతే వెళ్తారు. మొత్తానికి అయితే ఇక్కడ మన పల్లవి వాళ్ళకి నడుం విరిగిపోతుంది కదా, అమ్మో ఇంకా మా వల్ల కాదు, కమల్ ఇంటికి వెళ్ళిపోదాం బావా అని చెప్పేసి అనుకుంటూ శ్రియా శ్రీకర్ వాళ్ళు ఇంటికైతే వెళ్ళిపోతారు. మొత్తానికి అంతా కూడా ఫ్రెష్ అవుతారు. ఇక ఫ్రెష్ అయిన వెంటనే వితిన్ సెకండ్స్లో ఇక వెంటనే అత్తయ్య ఫుడ్ ఏమైనా ఉందా అని చెప్పేసి గబా గబా తిని వితిన్ సెకండ్స్లో అయితే హ్యాపీగా నిద్రపోవటం అయితే జరుగుతుంది. ఎంత కష్టపడి ఒళ్ళు వంచారో అంత నీరసంగా అయిపోయి శ్రియా ఉన్ను మన పల్లవి అయితే హ్యాపీగా నిద్రపోతూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా సర్పంచ్ ఊర్లో ఎక్కడ గొడవలు జరిగినా ఆ గొడవల్లో తనకి లాభం వచ్చినట్టే చూసుకుంటాడు కదా, అలానే అక్కడ పంచాయతీలు జరుపుతూ ఉంటాడు. పంచాయతీలు జరుపుతూ ఉండగా మన అవని వాళ్ళు వెళ్ళి షాక్ ఇస్తారు. ఇక వెంటనే ఏకలింగం అని అనగానే సర్వే జనా సుఖినో భవంతు, ఏంటండి ఇలా వచ్చారు అని అనగానే, నా ఆస్తులన్నీ కూడా నిన్ను నమ్మి ఈ ఊరికి ఈ ఊరి ప్రజలకి మంచి చేయమని ఇస్తే నువ్వు నీ స్వలాభానికి వాడుకుంటావా? అసలు నువ్వేం సర్పంచ్వయ్యా అని చెప్పేసేసి అడగంగానే, ఓహో వీళ్ళకంతా తెలిసిపోయినట్టుంది అని చెప్పేసేసి, అది కాదండి రాజేంద్ర ప్రసాద్ గారు అని అనగానే, ఏది కాదు, ఈ ఊరికి నా భార్య అనురాధ పేరు మీద ఒక బడి కట్టించాను, ఒక హాస్పిటల్ కట్టించాను, అవన్నీ ఎక్కడ ఉన్నాయి అని చెప్పేసి అడగంగానే నీళ్లు నమురుతూ ఉంటాడు. నిన్నే అడుగుతుంది, నా తల్లి పేరు మీద నా తల్లి ఆస్తి మొత్తాన్ని కూడా ఈ ఊరికి నిన్ను నమ్మి ఇస్తే ఏం చేశావు చెప్పరా చెప్పు అని చెప్పేసి అక్షయ్ అడగంగానే, ఏ ఆపరా, గొప్ప తల్లి నీ తల్లి ఆస్తి ఆస్తి అని ఓ రెచ్చిపోతున్నావు, గొప్ప తల్లి నీ తల్లి అని చెప్పి అనగానే ఒక్కసారిగా అవనీకి కోపం వస్తుంది. అక్షయ్ చనిపోయిన వాళ్ళ అమ్మ గురించి నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడటంతో, ఏంట్రా ఏం వాగుతున్నావురా నువ్వు అని చెప్పేసేసి సర్పంచ్ షర్టు పట్టుకొని ఆ చెంప ఈ చెంప పగల కొడుతుంది అవని అయితే. ఒక్కసారిగా నువ్వు ఎవరి ఒంటి మీద చెయ్యేశావో నీకు తెలుస్తుందా అని అనగానే, ఏ నా భార్య చేసింది తప్పే కాదు, నేను ఆలస్యమయ్యాను, నా భార్య కరెక్ట్గా రియాక్ట్ అయింది. ఎవరి ఆస్తులతోటి నువ్వు సంపాదిద్దామనుకుంటున్నావు, ఎవరి ఆస్తులతోటి నువ్వు జీవితంలో ఎదుగుదల చేద్దామనుకుంటున్నావు, ఈ ఊరి ప్రజలందరి సొమ్మును పొట్టని కొడతావా నువ్వు అని చెప్పేసి అక్షయ్ అయితే మీదకైతే వెళ్తూ ఉంటాడు. ఇక వెంటనే ఒక్కసారిగా సర్పంచ్ కూడా వీళ్ళ మీదకి రావాలి అని చెప్పేసి వీళ్ళ మీదకి తిరుగుబాటు చేస్తూ ఉండగా అదే టైంలో కమల్ శ్రీకర్ వాళ్ళైతే వస్తారు. ఏయ్ ఏం చేస్తున్నావు, మా అన్నయ్య మీదకి వస్తున్నావేంటి, అయినా ఆస్తి మొత్తాన్ని కాచేసి తిరగబడటానికి సిగ్గులేదు అని చెప్పేసేసి ఏకలింగం మీదకి ముగ్గురు అన్నదమ్ములు అయితే వెళ్తారు. అమ్మో ఇలాంటి టైంలోనే నేను తగ్గాలి, లేకపోతే వీళ్ళందరూ కూడా కలిసి నా ప్రాణాలు తీసేసినా ఆశ్చర్యపోవలసిన అవసరమే లేదు అని చెప్పేసేసి మొత్తానికి అయితే ఏకలింగం వాళ్ళ దగ్గర భయపడుతూ ఉంటాడు. చూడు, నా భార్యకి ఇచ్చిన ఆస్తిపాస్తులు మొత్తం కూడా ఈ ఊరు తిరిగి వెళ్ళే లోపల మొత్తం నువ్వు కక్కాల్సిందే. అంతేకాదు చెప్తున్నాను గుర్తుపెట్టుకో, నువ్వు ఎప్పుడు కల్లా ఆస్తి తిరిగిస్తావో వెళ్ళేసరికల్లా ఈ ఊర్లో ఒక బడి ఉండాలి, ఒక హాస్పిటల్ కూడా ఉండాలి. మా ఆస్తి మాకు మర్యాదగా తిరిగి ఇవ్వాల్సిందే, లేకపోతే నిన్నేం చేస్తామో మాకే తెలీదు అని చెప్పి రాజేంద్ర ప్రసాద్ వాళ్ళైతే వార్నింగ్ అయితే ఇస్తారు. ఇక వెంటనే వెళ్ళవే వెళ్ళు, ఈ ఊరి సర్పంచిని నా ఊరి నడిబొడ్డులో నుంచో పెట్టి నా షర్టు పట్టుకొని నా చంపే పగల కొడతావా? అయ్యగారు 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 అని చెప్పేసి ఈ ఊరందరూ కూడా చేతులు కట్టుకొని నా దగ్గర భయపడుతూ ఉంటే నువ్వొచ్చి వీళ్ళందరి ముందు ఆ భయాన్ని తీసేసి నా చంప పగల కొట్టావు. నిన్ను ఊరికే వదిలిపెట్టనే, ఊరికే వదిలిపెట్టను. ఈ ఏకలింగం ఒంటి మీద చెయ్యేస్తే ఏం జరుగుతుందో మున్ముందు నీకే తెలుస్తుంది అని చెప్పేసేసి మొత్తానికి ఏకలింగం అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇంటి నుంచి అందరూ కూడా ఇంటికైతే వెళ్ళిపోతారు కదా. ఇంటికి వెళ్ళిపోయేసరికి అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉండగా, అమ్మో నా నడుము నొప్పి అస్సలు తగ్గనే తగ్గలేదు, అమ్మో మా నడుములు పడిపోయినాయి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక్క పూటకే మీరు ఇలా అయిపోతే ఈ ఊరిలో ఉన్న ప్రజలు, రైతులు వాళ్ళందరూ ప్రతిరోజు నడుము వంచి చేసే పనులు ఇవే. మరి వాళ్ళేమైపోవాలి? వాళ్ళకు మనం రెస్పెక్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదు, పని వాళ్ళను పని వాళ్ళు అని చీపుగా చూస్తే ఒక్కరోజు వాళ్ళలా ఉంటే అప్పుడు మనకేంటో తెలుస్తుంది. అంతేకాదు, మా నాన్నలు మా తాతలు ఆస్తి అంతా సంపాదించారు అంటే ఈ పొలం పనులు చేసి మాత్రమే అన్నది గుర్తు పెట్టుకోండి. ఇక మనకి కడుపు నిండా తిండి వెళ్తుంది అంటే, మన 5 వేళ్ళు నోట్లోకి వెళ్తున్నాయి అంటే ఆ అన్నం ఎంత కష్టపడి సంపాదిస్తున్నారు అన్నది మీకు తెలియాలి అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ అయితే అంటూ ఉంటాడు. ఏవండి, ఊర్లో ఏదో గొడవ జరిగిందంట అని అనంగానే అప్పుడు అక్షయ్ చెప్పంగానే, ఏంటి వాడు ఇంత మోసం చేస్తాడా? ఈ ఊరు ప్రజలకు ఇంత అన్యాయం చేస్తాడా? వాడిని వదిలిపెట్టకూడదండి అని అనగానే, అవునత్తయ్య వాడికి టైం ఇచ్చాం, మనం ఊరు వదిలి వెళ్ళే లోపల ఆ డబ్బుతో బడి కట్టిస్తాం, హాస్పిటల్ కూడా కట్టిస్తాం అని చెప్పేసేసి అవని అయితే చెప్తూ ఉంటుంది. ఇక అందరూ కూడా కలిసి డిన్నర్ అయితే చేస్తారు. ఆరు బయటే కూర్చుంటారు. అబ్బా, ఈ చల్లని సాయంత్రం వేళ ఇక చిన్నగా ఆటలు పాటలు ఉంటే బాగుంటుందనిపిస్తుంది అని చెప్పేసి కమల్ అయితే చెప్తూ ఉంటాడు. ఇంకేముంది, అందరూ కూడా జంటలు జంటలుగా చల్లని సాయంత్రం వేళ ఆ పల్లెటూరి వాతావరణంలో పాటలు పెట్టుకొని డ్యాన్సులు కూడా వేస్తూ ఉంటారు. అవని అక్షయ్తో సహా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక అవని అక్షయ్ల ఆనందం చూసిన తర్వాత పల్లవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ పల్లెటూరికి వచ్చినప్పటి నుంచి ఈ భార్యాభర్తలు మరింత దగ్గరైపోతున్నారు. ఆ అత్తయ్య కూడా అవనిని బాగా అర్థం చేసుకుని నెత్తిన పెట్టుకుంటుంది. ఇలాంటివన్నీ కూడా జరగటానికి వీల్లేదు. అసలు ముందు నేను అర్జెంటుగా ఏకలింగాన్ని కలవాలి అని చెప్పేసి అవని ఏకలింగాన్ని అయితే కలుస్తుంది. ఏంటి నువ్వింత మోసం చేసావంట, అవని నిన్ను చంపదెబ్బ పగలకొట్టిందంట అని అనగానే, నేను మోసం చేసిన మాట వాస్తవమే. మోసం చేసింది అని నువ్వు నన్ను అడగటానికి ఛాన్సే లేదు. ఎందుకంటే ఆ మోసాలు గీసాలు నీకు నీ తండ్రికి కొత్తేమీ కాదు. నిజం చెప్పాలి అంటే కొన్ని కొన్ని ట్రిక్స్ నేను మీ నాన్న దగ్గర నుంచే నేర్చుకున్నానని చెప్పాలి అని అనగానే, అమ్మో వీడు మాట్లాడితే నన్ను మా నాన్న దగ్గరికి వెళ్తున్నాడు. సర్లే, ఇప్పుడు అవని మీద నీకు కోపం లేదా? అవనిని ఏం చేయబోతున్నావు అని అనగానే, చెప్తా, ఇక ఈ ఊరు వదిలి వెళ్ళే లోపల ఇలాంటి అలాంటి టార్చర్ అనేది పెట్టను అని అనగానే, ఏం చేస్తావు టార్చర్ అంటే అని అంటూ ఉండగా, ఏడ్చుకోవాలి అని చెప్పేసి అంటూ ఉంటే, ఏడ్చుకోవాలా అంటే కొంప తీసి అవని కూతురు ఆరాచని ఏమైనా కిడ్నాప్ చేసి అవని వచ్చి నీ కాళ్ళు పట్టుకునేటట్టు చేస్తావా ఏంటి అని అనగానే ఏకలింగం గట్టిగట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఇదే నీకు సిటీలో ఉన్న మీ నాన్నకు తెలిసినది, అందుకోసమే జైల్లో ఉన్నాడంట కదా. ఒక పని చేశామంటే మన చేతికి మట్టంటకూడదు, సాక్ష్యాలనేవి ఎక్కడా దొరకకూడదు అని అనగానే, అవునా, అయితే ఎవరికీ దొరక్కోకుండా నువ్వేం చేస్తున్నావో అని అనగానే, చేసి చూపిస్తాను. నేను కాదు, ఈ ఊరి వాళ్ళందరూ కూడా రాజేంద్ర ప్రసాద్కి కోడలికి మర్యాద గౌరవం ఇస్తున్నారు కదా, కానీ ఈ ఊర్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా అమ్మా నీకు ఒక నమస్కారం అమ్మా, నీలాంటి వాళ్ళు మా ఊరిలో ఎప్పటికీ అడుగు పెట్టడానికి వీలు లేదు అని ఊరు బహిష్కరణ చేపిస్తాను. ఈ ఊరందరి ప్రజల చేత జీవితంలో ఈ ఊర్లో అడుగు పెట్టనివ్వకోకుండా చేసి చూపిస్తాను చూడు అని అనగానే, అబ్బో చాలా పెద్ద ప్లాన్ ఇదంతా కూడా, మరి ఏం చేస్తావో ఏంటో, ఏదైనా హెల్ప్ కావాలంటే నన్ను అడుగు అని చెప్పేసేసి పల్లవి అయితే వెళ్ళిపోతుంది. చెప్తా అవని, ఈ ఊరి ప్రజలందరూ కూడా చీ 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 అని చెప్పేసి వాళ్ళే నీ మీదకు అటాక్ అయ్యేటట్టుగా చేసి వాళ్ళందరూ కూడా కలిసి నిన్ను ఊరి నుంచి గెంటేటట్టు చేయకపోతే నా పేరు ఏకలింగమే కాదు అని చెప్పేసేసి ఇక అవని గురించి టార్గెట్ అయితే చేసుకుంటాడు. ఇక ఉదయాన్నే అవని వాళ్ళందరూ కూడా ఊర్లో ఉన్న అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తారు కదా. ఊర్లో ఉన్న అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారిని నమస్కరించుకుంటూ ఉంటారు. రాజేంద్ర ప్రసాద్ గారు ఎలాగో ఈ ఊరు వచ్చారు కదా, మరికొన్ని రోజుల్లో అమ్మవారి జాతర కూడా జరగబోతుంది. జాతర అంతా చూసుకున్న తర్వాత అప్పుడు మీరు ఊరు వదిలి వెళ్ళండి అని అనగానే, అలాగే తప్పకుండా అని చెప్పేసేసి రాజేంద్ర ప్రసాద్ అయితే చెప్తారు. అమ్మవారు చాలా సౌందర్యవంతంగా ఉన్నారు, చూసే కొద్దీ చూడాలి అనిపిస్తుంది. అవును పంతులు గారు, అమ్మవారి ఒంటి మీద ఉన్న నగలు చాలా అందంగా ఉన్నాయి, మిలమిలా మెరిసిపోతున్నాయి, అవి బంగారమేనా అని చెప్పేసి అనగానే, అవునమ్మా ఆ నగలు బంగారమే అని చెప్పేసేసి పంతులు గారు అయితే చెప్తూ ఉంటారు. ఇక వెంటనే అవనితో వాళ్ళ మావయ్య, అదేంటమ్మా అవని, అమ్మవారి నగల గురించి అలా అడుగుతున్నావు అని అనగానే, ఏమీ లేదు మావయ్య గారు, వాడు గుడిని హాస్పిటల్ని మింగేశాడు కదా, అలానే అమ్మవారి నగల్ని కూడా వాడు ఏదైనా చేశాడేమోనని అనుమానంతో అడిగాను అని అనగానే, ఓహో అలాగానమ్మా అని చెప్పేసి వీళ్ళందరూ ఇంటికైతే వెళ్ళిపోతారు. మరి 2 రోజుల్లో ఊరందరూ కూడా 5 ఏళ్లకోసారి ఎప్పుడెప్పుడు వస్తుందా అని జాతర గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఎంతో భక్తి శ్రద్ధలతో జాతరని జరుపుకుంటూ ఉంటారు. ఆ జాతరలో అవని చేత ఒక పెద్ద తప్పు జరిగింది అని, ఆ ఊరికి అరిష్టం రాబోతుంది అని, ఎప్పటికీ కూడా అవని ఆ ఊర్లో అడుగు పెట్టకూడదు అని చెప్పేసి ఏకలింగం అయితే భారీ ప్లానే చేస్తాడు జాతర రోజు. మరి జాతర రోజు ఏకలింగం వేసిన ప్లాన్ని తిప్పికొట్టి సర్పంచ్ పదవి నుంచి నిన్ను తప్పించేసేసి ఇక అనురాధ అని తనకి పుట్టిన కూతుర్ని కూడా అనురాధ అని పేరు పెట్టుకున్న ఒక అమ్మాయిని తీసుకొని వచ్చి అవని ఏ రకంగా సర్పంచ్ చేయబోతుంది, ఏకలింగం ప్లాన్ని అవని ఏ రకంగా తిప్పి కొట్టబోతుంది, ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Bye.